హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో దోశ పిండితో పునుగుల్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనం నార్మల్గా దోశ పిండిని ఒక four to five days store చేసుకుని దోశలు వేసుకుంటాం కదా. అలా దోశలు వేసుకొని రోజు బోర్ అనిపిస్తే ఇలా పునుగులు వేసుకోండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ దోశ పిండితో పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా దోశ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఎంతైతే పునుగుల్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను సోడా ఉప్పును వేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న బౌలు గోధుమ పిండిని వేసుకోవాలి. స్పూన్లో చెప్పాలి అంటే కనుక ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. మీరు గోధుమ పిండికి బదులుగా మైదా పిండి వేసుకొని అయినా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఒకవేళ ఇడ్లీ రవ్వ లేకపోతే కనుక ఉప్మా రవ్వ వేసుకొని అయినా కలుపుకోవచ్చు. గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా దోశ పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత బౌల్ చివరి నుంచి పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పునుగుల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా మనం పునుగులు మాత్రం ఆయిల్లోకి వేసుకోకూడదండి. అలా వేసినట్లయితే పునుగులు అడుగునే ఉండిపోయి పైకి తేలవు. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియడం కోసం కొంచెం పిండిని ఆయిల్లో వేస్తే వెంటనే పైకి తేలితే మాత్రం ఆయిల్ హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగుల్ని వేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కనుక ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకుంటే పైకి ఫ్రై అవుతాయి, కానీ లోపలైతే కొంచెం పిండి పిండిగా అనిపిస్తాయండి. పునుగులు కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని ఫ్రై చేసుకోవాలి. మనం దోశ పిండితో ప్రిపేర్ చేసినా కానీ ఈ పునుగులు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పిండిని ఆయిల్ ఒక నిమిషం బాగా హీట్ అయిన తర్వాత పునుగుల్ని వేసుకోవాలి. మనకి పునుగులు పర్ఫెక్ట్గా రావడానికి మెయిన్ పిండిని కలిపే విధానంలోనే ఉంటుందండి. పిండి మరీ లూజ్గా కలిపితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ కానీ లేదా అల్లం చట్నీతో తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఆల్రెడీ చాలా రకాల చట్నీ రెసిపీస్ని మన ఛానల్లో పోస్ట్ చేశాను. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా ఈ దోసపిండి పునుగుల్ని మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక పునుగుని తుంచి చూపిస్తున్నా చూడండి, పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఆయిల్ కూడా పీల్చలేదు. మీరు కూడా తప్పకుండా ఈ దోస పిండి పునుగుల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇడ్లీ పిండితో వడల్ని క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇడ్లీ పిండి వడల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్, పచ్చిమిర్చి అన్నిటినీ సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇడ్లీ పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి.
ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ అంతా పిండిలో కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి రెండు టేబుల్ స్పూన్లే పట్టిద్దని కరెక్ట్గా చెప్పలేమండి. పిండి కన్సిస్టెన్సీని బట్టి మనం బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం వడల్ని ప్రిపేర్ చేసుకుంటే పిండి ఏ విధంగా ఉంటుందో సేమ్ ఆ విధంగా కలుపుకోవాలి. నాకైతే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి పట్టిందండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని చేతిని తడి చేసుకొని పిండిని తీసుకొని ఇలా టీ గరిటె మీద పెట్టుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేస్తే కనుక ఫస్ట్ టైం చేసినా కానీ చేతికి ఆయిల్ తగలకుండా ఈజీగా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ వడల్ని టీ గరిటెతో ఆయిల్లోకి వేసుకోవాలి. మీరు నార్మల్గా అయినా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టీ గరిటెతో అయితే ఈజీగా ఉంటుందని చూపించాను. కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండితో వడల్ని ప్రిపేర్ చేసుకోవటం వల్ల పదే పది నిమిషాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం నార్మల్గా వడల్ని ప్రిపేర్ చేయాలి అంటే కనుక చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. ముందుగా పప్పు నానబెట్టుకోవాలి, తర్వాత గ్రైండ్ చేసుకోవాలి అని. కానీ ఇలా ఇడ్లీ పిండి ఉంటే చాలండి, పది నిమిషాల్లో ఇలా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక పక్కకు తీసేసుకొని మిగిలిన వడల్ని ఒక నిమిషం మళ్ళీ ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండితో ప్రిపేర్ చేసినా కానీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వడ ఫ్రై అవటానికి మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పట్టిద్ది. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత వీటిని
ఆయిల్లోంచి తీసి వేడివేడిగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు.
మనం బియ్యం పిండి వేయటం వల్ల ఆయిల్ కూడా అసలు పీల్చలేదండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.